హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ బుజ్జి, నువ్వు ఎంత కోప్పడుతున్నా నీ మీద అస్సలు కోపం రావటం లేదు. ఇంకా చెప్పాలంటే ప్రేమ ఎక్కువ అవుతుంది. ఎందుకంటావు? పోయే కాలం వస్తే ఎవరాపరు అందుకు అంటూ దివ్య ఏడుస్తూ అనగానే సూర్య మనసులోనే నవ్వుకున్నాడు. కానీ ఆమె మనసు మాత్రం కోపంతో రగిలిపోతుంది. ఇద్దరూ వినోద్ ఇంటికి చేరుకున్నారు. కేక్ కట్ చేయకుండా అలిగి కూర్చున్నాడు సన్నీ. వాడికి ఇప్పుడు 4 ఏళ్ళు వచ్చాయి. నాన్న, అత్త వస్తుందా రాదా? వినోద్కి తన భార్య అయిన సంధ్యకి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక ముఖాముఖాలు చూసుకున్నారు. చెప్పు నాన్న, ఇప్పటికీ 100 సార్లు అయినా అడిగా ఉంటాడు ఆ మాట. ఏంటి నాన్న, ఏం మాట్లాడావు? అడిగి అడిగి నా నోరు నొప్పి వస్తుంది. కానీ నువ్వు ఒక్క మాట అయినా ఎందుకు మాట్లాడడం లేదు? తన ముద్దు మాటలతో అడిగాడు సన్నీ. వస్తుంది నాన్న, మామయ్య ఆఫీస్ నుంచి ఇంకా రాలేదేమో, అందుకే ఇంకా రాలేదు అత్త. అవును సన్నీ, నేను ఆఫీస్ నుంచి రావటం లేట్ అయింది. రాగానే ఇదిగో నీకోసం వచ్చాను లోపలికి వస్తూనే అన్నాడు సూర్య. ఆ మాటలు విన్న వినోద్, సంధ్య ఆశ్చర్యంగా చూశారు దివ్య సూర్యాల వైపు. సన్నీ ముఖం చిచ్చుబుడ్డిలా వెలిగిపోయింది. అమాంతం దివ్య కాళ్ళని చుట్టేసి, ఏంటత్తా ఇంత లేటుగా చేశావు? నీకోసం ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా? నువ్వు రావేమో అనుకుని కేక్ డాడీ ముఖాన్ని కొడదాం అనుకున్నాను ముద్దుగా అన్నాడు. వాడి మాటలకి వినోద్ అవాక్కై చూశాడు. దివ్య చిన్న స్మైల్ ఇచ్చి వాడిని ఎత్తుకొని బోలెడు ముద్దులు పెట్టింది. సూర్య మాత్రం మనసులో గట్టిగా నవ్వుకుంటూ పైకి మాత్రం చిన్నగా నవ్వి వినోద్ కేసి చూశాడు. అంతా నీ వల్లేరా, ఈవినింగ్ రమ్మంటే మిడ్ నైట్ నా వచ్చేది సూర్యకి మాత్రమే విశేషంలను అన్నాడు. అంతా మీ చెల్లి చేసింది, నన్నేమనకు, ఏమన్నా అన్నావంటే పగులుతుంది. తనకు అసలు రావటమే ఇష్టం లేదు. ఏదో నేను బెదిరించి తీసుకొనొచ్చాను, సన్నీ డల్ అవుతాడు అని. పోనీలేరా, కనీసం ఇలా అయినా ఇద్దరూ కలిసి వచ్చారు, అదే నాకు సంతోషం. రండిరా కేక్ కట్ చేద్దాం. చేయాల్సింది నువ్వు కాదు నేను కోపంగా అన్నాడు సన్నీ. ఒరే, మీ అత్త వచ్చిందని నా మీద కోప్పడకు, రేపటి నుంచి నీకు అన్నీ కొనిచ్చేది నేను, ఆ విషయం మర్చిపోకు అన్నాడు వినోద్. నాకు తెలుసు, కానీ నువ్వు ఈ మధ్యన అత్తని ఇంటికి తీసుకురావటం మానేశావు కదా, అందుకే నాకు కోపం వస్తుంది. ఎప్పుడూ నా బర్త్డేకి అత్త ముందుంటుంది, బోలెడు గిఫ్ట్స్, చాక్లెట్స్, ఇంకా బయటికి తీసుకుని వెళ్ళేది. ఈసారి మాత్రం చూడు ఏం చేశావో. అత్త ఇప్పుడు వచ్చింది అంటే నువ్వు అత్తని పిలవలేదేమో అన్నాడు సన్నీ. వాడి మాటలకి వినోద్ దివ్యకేసి చూశాడు. దివ్య ముఖం పక్కకు పెట్టుకుని నాన్న తప్పు ఏం లేదు నాన్న, తప్పు అంతా నాదే. ఈరోజు నీ పుట్టినరోజు అని గుళ్ళో అన్నదానం చేయించాను. అంతేకాదు నీకు చాలా బొమ్మలు కొన్నాను అని అంతలోనే అవన్నీ రూమ్లో మర్చిపోవటం తలుచుకొని కంగారులో అవన్నీ తీసుకుని రాలేదు నాన్న, నీకోసం బట్టలు కూడా కొన్నాను అంది దివ్య. మీ అత్త జోక్ చేస్తుందిరా, నీకోసం బొమ్మలే కాదు గిఫ్ట్స్ కూడా తెచ్చింది. అవి సన్నీ చేతిలో బొమ్మలు బట్టల కవర్ పెట్టి మీ అత్త నీకోసం ఏం తెచ్చిందో గెస్ చేయి అన్నాడు సూర్య. దివ్య అప్పటికే చురచురా చూసింది సూర్య కేసి. నాకు ఎలా తెలుసు మామయ్య, నువ్వే చెప్పాలి, నువ్వు నా పార్టీ కదా అని సూర్య మీదకి దూకాడు. వీడికి మామూలుగా లేదు తెలివి, ఎంతన్నా నా కొడుకు కదా, ఆ మాత్రం అందరికీ దగ్గర లాక్కుంటాడు మనసులోనే అనుకున్నాడు వినోద్. మీ అత్త నీకోసం ఇదిగో చైన్ తెచ్చింది అని సన్నీ మెడలో గోల్డ్ చైన్ వేశాడు. దివ్య షాక్గా చూసి వాడికి ఇష్టమైన చాక్లెట్ చేతిలో పెట్టి పద కేక్ కట్ చేయి అని సన్నీని టేబుల్ దగ్గరికి తీసుకున్నాడు. దివ్య మాత్రం షాక్లో ఉంది. వెంటనే షాక్ నుంచి తేరుకుని సూర్య వైపు కోపంగా చూసి అసలు ఎవరిని అడిగి కొన్నాడు ఇవన్నీ? అందరినీ మాయ చేస్తాడు. ఎంత కాదన్నా డబ్బుంది కదా, ఆ మాత్రం ఉంటుంది. ఇక్కడ గొడవ పడటం ఎందుకు అని సన్నీ కేక్ కటింగ్ చేయగానే విచ్చేసి నలుగురు కలిసి భోజనం చేశారు. సన్నీ మాత్రం సోఫాలో కూర్చొని బొమ్మలతో ఆడుకుంటూ నిద్రపోయాడు. సంధ్య వెంటనే రూమ్లో పడుకోబెట్టి వచ్చింది. దివ్య వచ్చిన దగ్గర నుంచి ఎవరితోనూ మాట్లాడలేదు. కామ్గా భోజనం చేసి సూర్య వైపు చూసింది. వెళ్దామా అన్నాడు సూర్య. ఈ టైంలో ఎక్కడికి వెళ్తాను, ఇద్దరు ఇక్కడే పడుకోండిరా. లేదు వినోద్ వెళ్ళాలి అన్నాడు సూర్య. దివ్య కోపం తెలిసి ఏరా నీకు ఇక్కడ పడుకోవటం ఇష్టం లేదా? దివ్య ఎదురుగా నిలబడి అడిగాడు వినోద్. మాట్లాడలేదు. దివ్య కోపంగా సూర్య వైపు చూసి బయటికి నడిచింది. ఏంట్రా ఇది ఇంత దారుణంగా ఉంటుంది బాధగా అన్నాడు వినోద్. ఆ మాత్రం కోపం ఎందుకు ఉండదు, మీ చెల్లి కాబట్టి అలా ఉంది. కానీ ఆ ప్లేస్లో ఎవరైనా ఉంటే ఈ పాటికి మనిద్దరిని జైల్లో వేసేవారు. దివ్య మంచిది కాబట్టి మనల్ని ఇలా మంచిది ఉంచింది, లేదంటే తెలుసుగా ఏమయ్యేదో అని సూర్య అనగానే వినోద్ బాధపడ్డాడు. సరేరా వెళ్తాను, ఎంత కాదన్నా అది నా చెల్లెలురా, కోపం వచ్చినా సరే కాస్త నచ్చజెప్పు.
అమ్మ విన్నావా వీడి మాటలు? వాళ్ళ చెల్లికి కోపం వస్తే నేనే నచ్చచెప్పాలి అంట. సూర్య మాటకి సంధ్య చిన్నగా నవ్వి, అన్నయ్య వినోద్ కోసం తెలిసిందే కదా, చెల్లెలంటే అమితమైన ప్రేమ. చెల్లికి అన్నగారికి కోపం వస్తే మనమే భరించాలి అన్నయ్య. లేదంటే తెలుసు కదా కోపంలో వీళ్ళ ముఖాలు అస్సలు చూడలేం అంది. అది అయితే నిజమేరా బాబు. సరే మా జాగ్రత్త వెళ్తాను అని వినోద్ కేసు చూసి, ఎలా అయినా రక్తం కదరా, ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలే మీ చెల్లి మీద, ఇక్కడ భరించవాడు ఏమైపోయినా పర్లేదు అని సూర్య అనగానే వినోద్ బాధపడ్డాడు. నీకోసం నీ గురించి తెలిసే కదరా తన్ని నీ చేతుల్లో పెట్టాను. నాకు బావా మీ చెల్లి కోసం నువ్వు ఏం భయపడకు అని సూర్య వెళ్ళగానే వినోద్ సోఫాలో కూర్చొని దివ్య కోసం తలుచుకొని బాధపడ్డాడు. ఎందుకు వినోద్ బాధపడతావు? దివ్య కోపం మహా అయితే కొన్ని నెలలు, ఆ తర్వాత తనే సూర్యని అర్థం చేసుకుని సంతోషంగా ఉంటుంది. నువ్వేం బాధపడకు వినోద్. అయినా మీ చెల్లికి కోపం వస్తే మనిషే కాదు. సూర్య అన్నయ్య మంచివాడు కాబట్టి అలా భరిస్తున్నాడు ముఖం జాలిగా పెట్టి అంది సంధ్య. మా చెల్లి బయటికి వెళ్ళగానే నీకు చాలా పవర్స్ వచ్చినట్లు ఉన్నాయి. వస్తాయి బాబు, ఇప్పుడే కదా నిన్ను నేను ఆదుకోవాలి అని వినోద్ని తన ఒడిలో పడుకోబెట్టి కొని, ఏంటి అంత బాధని నీకు? సూర్య అన్నయ్య నిజం చెప్పే వరకు మన దివ్య ఇలానే ఉంటుంది. ఏం చేస్తాం, తప్పు చేసింది మనం కాబట్టి మనమే శిక్ష అనుభవించాలి అని దివ్య అనగానే వినోద్ ఏమీ మాట్లాడలేదు. కోపంగా ఇంటికి వచ్చిన దివ్య చాలాసేపు తనలో తానే రగిలిపోయి హాల్లోకి వచ్చింది. సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు సూర్య. వచ్చిన మెసేజ్లు చూడగానే అతనికి ఒళ్ళు మండి ఫోన్ విసరబోతూ అంతలోనే ఆగిపోయి సోఫాలో విసిరాడు. దివ్య అంతా గమనిస్తూనే ఉంది. Sir water. ఇప్పుడు ఏం వద్దు అని సూర్య తన రూమ్కి వెళ్ళగానే దివ్య ఆలోచిస్తూ సోఫాలో ఉన్న ఫోన్ తీసుకుని ఓపెన్ చేయాలా వద్దా అనుకుని, మోసం చేశాడు కదా ఆ మాత్రం తెలుసుకోవాలి అనుకుని ఫోన్ ఓపెన్ చేసి చూసింది. అందులో ఏం కనిపించలేదు. ఏంటి ఏం కనిపించలేదు, అసలు ఏం జరుగుతుందో అనుకుని సెట్టింగ్స్లోకి వెళ్ళి ఫోన్ అంతా చూసి పక్కన పెట్టి, కోపం వస్తేనే కానీ ఆయన ఫోన్ విసరరు కదా, అసలు ఏం జరిగినట్టు అనుకుని ఫోన్ పక్కన పెట్టి సోఫాలో కూర్చుంది. పైనుంచి అదంతా చూసిన సూర్య ఊపిరి పీల్చుకొని తన రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకున్నాడు. దివ్య మాత్రం పడుకోలేదు. సూర్యకి ఇందుకి మధ్యన ఏం జరిగిందో తెలుసుకోవాలి ఆలోచన పడింది.